సోమవారం నందికొట్కూరు పట్టణంలో నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన రైతులు వేసిన మొక్కజొన్న పంటలను సిపిఎం పార్టీ రైతు సంఘం నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నందికొట్కూరు పట్టణంలో Pallavi seeds shop, Venkateswara agency, Mahaganapathi, Rayalaseema seeds షాపుల నందు నందికొట్కూరు టౌన్, కొణిదెల, బిజినివేముల, నాగటూరు, తర్తురు, 80 బన్సూరు గ్రామాలకు చెందిన దాదాపు 100 మంది రైతులు 91 33 డికాల్ఫ్, 117 అనంత్, 135 జిల్, నూజివీడు క్యాప్సిల్స్ రకములకు చెందిన మొక్కజొన్న విత్తనాలను దాదాపు 500 ఎకరాల్లో ఒక ప్యాకెట్ 1400 రూపాయలు చొప్పున కొనుగోలు చేసి ఎకరాకు 50,000 రూపాయలు పెట్టుబడి పెట్టి తీవ్రంగా నష్టపోయారని, ప్రభుత్వం, అగ్రికల్చర్ అధికారులు, జిల్లా కలెక్టర్ వెంటనే జోక్యం చేసుకుని శాస్త్రవేత్తలతో పరిశీలించి రైతులకు తగు న్యాయం చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నాగేశ్వరరావు, సిపిఎం ప్రజా సంఘాల నాయకులు P Fakir Sab, T Venugopal, Krishna, S Usman Basha, Kongara Venkateswarlu, C Naganna, Dudekula Babu, K Lakshmana, రైతు సంఘం కార్యదర్శి శెట్టి రవిప్రసాద్, చిన్న పుల్లారెడ్డి, రవిరెడ్డి, మా భాష మౌలాలి, దేవేంద్ర నాయుడు, మహేష్, శ్రీనివాసులు కుమార్ తదితరులు పాల్గొన్నారు.
1400 రూపాయలు. 1400 రూపాయలతో పెట్టి వేసిన పంట 9 ఎకరాల్లో వేశాడు, కౌలు తీసుకున్నాడు. మొత్తం నాసిరకం విత్తనాల వల్ల ఒక్కొక్క చెట్టుకు, మొక్కకు 5, 6, 7 కంకులు వచ్చినాయి. ఒక్క గింజ కూడా రైతుకు ఉపయోగం రాదు. అదే ఇంకో పొలం దగ్గర మేము చూసాం, సేమ్ నూజివీడే, అది ఒక కంకి వచ్చింది, చాలా విత్తనాలు ఉన్నాయి. రైతుకు పంట వచ్చే అవకాశం ఒకే కంకి ఉంటుంది. ఇది అంటే దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది, నూజివీడ్ కంపెనీ కానీ బేయర్ కంపెనీ కానీ ఈ కంపెనీలు రైతులకు మంచి విత్తనాలు సరఫరా చేశాయి, కల్తీ విత్తనాలు కూడా సరఫరా చేశాయి. ఆ రకంగా కల్తీ విత్తనాల వల్ల నష్టపోయిన రైతులు సుమారు ఒక 25 మంది ఉంటారని చెప్తున్నారు. 400 ఎకరాలకు పైగా నందికొట్కూరు నష్టపోయారు. నందికొట్కూరు కూడా కాదు, చుట్టుపక్కల గ్రామాలు కూడా నష్టపోయారని చెప్తూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి ప్రభుత్వాన్ని, తక్షణమే మీరు వ్యవసాయ శాఖ అధికారులను, శాస్త్రవేత్తలను ఈ పంట పొలాలను పరిశీలించమని ఆదేశించండి. వాస్తవాలు వెలికి తీయండి. ఎవరైతే రైతులను మోసం చేసిన కంపెనీలు ఉన్నాయో, ఎంత పెద్ద కంపెనీ అయినా సరే ఆ కంపెనీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరు. రైతు పెట్టే పెట్టుబడి రైతుకు తిరిగి రావాలి. ఆ రకంగా ఎకరాకు 50,000 రూపాయలకు తక్కువ లేకుండా పరిహారం రావాలి. ప్రభుత్వం కట్టిస్తుందా, కంపెనీతో కట్టిస్తుందా, సీడ్లు అమ్మిన డీలర్తో కట్టిస్తారా, జవాబుదారు ఎవరు తీసుకుంటారు, అది మీకే చాయిస్. కానీ బాధ్యత మాత్రం ప్రభుత్వాన్ని, వ్యవసాయ శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అట్లే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ మొత్తం పైన నివేదిక తెప్పించుకోవాలి.
మున్సిపల్ ఇది వ్యవసాయ శాఖ స్పెషల్ కమిషనర్ రాజశేఖర్ గారు, వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీ రావు గారు ఈ అంశం పైన దృష్టి సారించి తక్షణమే నష్టపోయిన రైతులను ఆదుకోవడం కోసం గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.